ఒకటే వాయిస్, ఈసారి మోడీ గారి ప్రభుత్వం. మోడీ గారి ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అంటే పువ్వు గుర్తు. ఈసారి పువ్వు గుర్తుకే ఓటేయాలి, మోడీ గారి ప్రభుత్వమే తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. కారణం ఏంటిది? కేసీఆర్ని నమ్మినాం. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితి అని ఒక సెంటిమెంట్ తోటి పిల్ల జల్ల ఏదంటారు కూడు గుడ్డ ఏది లేకుండా సబడ్డ వర్ణాలు మనం ఆ కేసీఆర్కు ఓటేస్తే ఆ డబ్బులు ఎక్కువయ్యే ఇంట్లో పంచాయతీ మొదలైంది. ఇప్పుడు బిడ్డ ఓ దిక్కు గుంజుతుంది. ఎవరయ్యా వీళ్ళంతా? ఈ బిడ్డ ఎవరు, కొడుకెవరు, ఏం సంబంధం తెలంగాణతో మీకు? మాకంటే ఎక్కువ సంబంధమా మీకు? ఏం చేసిరని మీరు తెలంగాణను ముంచిరు? తెలంగాణను నువ్వు తెలంగాణను ముంచినావు, తెలంగాణను ద్రోహం చేసినావు కనుక ప్రజలు నీ మీద నమ్మకం లేకుండా కాంగ్రెస్ వేస్తే ఇలా కాంగ్రెస్ ఏం చేస్తుంది? నేనేదో లంక బిందెలు పెట్టిపోయిండేమో కేసీఆర్ అని పోతే ఆ లంక బిందెలు లేవు కనుక నేను ఇచ్చినటువంటి వాగ్దానాలు నేను నెరవేర్చలేను. నువ్వు ఫెయిల్ అయినావు, అయినా ఫెయిల్ అయినావు. నువ్వేదో చేస్తావని కేసీఆర్ మీద కోపంతో ప్రజలకు ఆయన ఓటేస్తే ఆయనేమో లంక బిందెలు లేవు, నేనేం చేయాలని ఆయనే చేతులు వేసి మళ్ళీ ఎవరికి వేస్తారు ఓట్లు? నీతి నిజాయితీ, గ్రామాలు బాగుపడితే రాష్ట్రాలు బాగుపడితే దేశం బాగుపడితే అనేటువంటి మోడీ గారికే ఇవ్వాలి. చివరిగా నిన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ ఏదైతే ఉందో చాలా మందికి తెలుసో తెలియదో, ఇదేమో చిరగోని ఆట కాదు యుద్ధ యుద్ధాలంటే, లేదా మళ్ళా యుద్ధాలు కాదు గతంలో ఉన్నట్టు. ఒక యుద్ధం జరుగుతుందంటే ఏ దేశానికి ఉండేటువంటి అణుశక్తి ఆ దేశానికి ఉంటుంది. మోడీ గారు పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ ప్రజల మీద మనకేం కోపం లేదు, ముస్లిం సోదరుల మీద మనకు అసలే కోపం లేదు. మనమేమో పాకిస్తాన్ కాల్చాలని చూడలేదు. భారతదేశంలో ఉన్నటువంటి సైనికులు, భారతదేశ శక్తి ఒకవేళ అనుకుంటే ఈ దేశ ఈ ప్రపంచ పటం లోపల ఈ పాకిస్తాన్ ఒక నల్లటి గుర్తు పెట్టి యారో మార్కేసి ఇక్కడ పాకిస్తాన్ ఉన్నది అనేటువంటి పరిస్థితి వస్తుంది, చేయగలుగుతాడు. ఆ శక్తి ఈ దేశం ఉన్నటువంటి సైనికులకు ఉన్నది, మోడీ గారికి కూడా అది ఉంది. కానీ అది అది చేయలేదు. నువ్వు కులం పేరు అడిగి, మతం పేరు అడిగి, భార్య ముందు భర్తను, కొడుకుల ముందు భర్తను చంపినందుకే నీ మీద ఎక్కడైతే ఆ స్థావరాలు ఉన్నాయో నీ ఇంటికి వచ్చి కొట్టొచ్చినాం. అది అడుగుతలేడు కాంగ్రెస్ పార్టీ. ఏమడుగుతుంది? ఎన్ని ఫ్లైట్లు కూలిపోయినాయి? అరే సన్యాసుల, ఎవడన్నా ఒక యుద్ధం జరిగినప్పుడు నీ ఇంటి విషయం బయట ఎన్ని కూలి కూలుతాయి, ఇల్లు కూలుతుంది, కొన్ని పట్టణాలే లేచిపోతాయి, అది యుద్ధం అది. కానీ మేము యుద్ధం అది చేస్తలేము. మేము న్యాయంగా అన్యాయం చేసిన వాని మీద వాడిని తుడిచిపెట్టాలనేటువంటి ఒక సంకల్పంతో యుద్ధం చేస్తున్నాం. అది ఇంకా కొనసాగుతుంది, అది ఎక్కడ ఆగిపోలే. మా భారతదేశం మీద నువ్వు కన్నెత్తి చూసినన్ని రోజులు ఆ కంట్లో కారం పెట్టి కొట్టు.